హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అబ్బాయి ఏంటంటే ఫ్రెండ్స్, చూశాడు కదా బస్ స్టాప్లో వాళ్ళ అమ్మని. ఆ అమ్మాయికి అయితే ఫోన్ చేస్తే లేదు మా అమ్మ ఇక్కడే ఉందని చెప్పింది. తర్వాత ఇంక ఈ అబ్బాయి ఆలోచించుకొని నేనైతే ఆగలేను, నిన్ను చూడాలనిపిస్తుంది, నేను వస్తాను అని చెప్పేసానంటే ఆ అమ్మాయి అయితే వద్దు మా అమ్మ ఉంది కాబట్టి ఇప్పుడు అల్లా వద్దు అట్టా ఇట్టా అని చెప్పేసి అని చెప్పింది. తర్వాత ఏం జరిగిందంటే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఈ అమ్మాయికి చెప్పకుండా వెళ్ళాలని చెప్పేసరి నిర్ణయం తీసుకున్నాడు. ఆల్రెడీ అమ్మాయి ఉండే అడ్రస్ అదంతా తెలుసు కదా ఈ అబ్బాయికి, బాగుండప్పుడు చెప్పింది కదా అమ్మాయి. ఇంకా సరేనని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే అక్కడ అమ్మాయి లేదు. అక్కడ అమ్మాయి లేదు. అక్కడ అమ్మాయి లేకపోయేలకి ఏమైంది, ఎందుకు ఈ అమ్మాయి లేదు అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏం చేశాడు, మళ్ళీ ఫోన్ చేశాడు అమ్మాయికి. ఫోన్ చేస్తే ఎక్కడుండవు ఏంటంటే నేను రూమ్లోనే ఉండాను అని చెప్పేసి అని అంది. రూమ్లో ఏడుండవు, నువ్వు రూమ్లో లేవు కదా అని చెప్పేసి అని అన్నాడు. ఏ నేను రూమ్లోనే ఉన్నానంటే ఆ అబ్బాయి ఏం చేశాడు, నేను వచ్చాను అని చెప్పేసి అని అన్నాడు. అన్న తర్వాత ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హౌస్లో ఉంది. ఎందుకు ఉంది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హౌస్లో అంటే ఈ శ్రీకాంత్ అనే అబ్బాయిది పుట్టినరోజు. శ్రీకాంత్ అనే అబ్బాయిది పుట్టినరోజు అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ ఫ్రెండు, ఈ అమ్మాయి, ఇంకొక అమ్మాయి ముగ్గురు కలిపి బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకొని ఆ అమ్మాయి రెడీ అయిపోయి 8 గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోయింది. ఆ శ్రీకాంత్ అనే అబ్బాయి, ఈ ముగ్గురు లేడీస్ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఆఫీస్కి సెలవు పెట్టుకుని వెళ్ళిపోవాలని చెప్పేసి అని అలా వెళ్ళిపోతున్నారు. ఆ టయానికి ఈ అబ్బాయి పోయాడు కదా, ఎక్కడ ఉండవు నువ్వు చెప్పు, నేను ఇక్కడే ఉన్నానని చెప్పేసి ఈ అబ్బాయి ఏం చేశాడు, ఆ అమ్మాయి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తాళం వేసింది కదా, అదేం చేసిందంటే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఫోటో తీసి అమ్మాయి పెట్టాడు, నేను నిజంగానే వచ్చాను అని చెప్పేసి. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే నేను ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చాను, నాకు బాగలేకపోతానంటే మరి మీ అమ్మ వచ్చింది అన్నావుగా అని చెప్పేసానంటే మా అమ్మ కూడా ఇక్కడే ఉంది అని చెప్పేసి అని చెప్పింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉంది, ఇక్కడికి వచ్చామందరూ అని చెప్పేసి అని చెప్పింది. ఇంకా అబ్బాయి ఎందుకు ఇలా చెప్తుంది అని చెప్పేసి అని అబ్బాయికి కొద్దిగా అనుమానం వస్తుందిగా మగోడికి, ఎందుకు ఇలా చెప్తుంది అని చెప్పేసి అని ఆ అబ్బాయి మరి ఎప్పుడు వస్తావు ఏంటంటే నేను వచ్చి సాయంత్రం అయితే మేము ఇట్టా ఫ్రెండ్ బయటికి వెళ్తున్నాము అని చెప్పింది. సరే అయితే నేను ఇక్కడ ఫ్రెండ్ ఉన్నాడు కదా అక్కడ పోయి ఉంటాను, సరే సాయంత్రం వస్తాలే అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఫ్రెండ్ రూమ్కి వెళ్ళాడనమాట. అక్కడ ఈ వాళ్ళ ఊరు అబ్బాయి కొద్దిగా బంధువులు అవుతారు, తర్వాత ఏంటంటే అబ్బాయికి ఫ్రెండ్స్ కూడా అనమాట. అయితే అక్కడికి వెళ్ళాడు, ఆ అబ్బాయి ఫోన్ చేసి అక్కడికి వెళ్ళాడు. ఈ అమ్మాయి ఉండే రూమ్ దగ్గరికి ఆ అబ్బాయి ఉండే దాని దగ్గరికి కొద్దిగా దగ్గరేనమాట. అయితే అక్కడికి వెళ్ళి ఈ అబ్బాయి ఏంటంటే ఆలోచిస్తూ ఉంటే ఆ అబ్బాయి ఏమన్నాడంటే ఏంటో తెగ ఆలోచిస్తున్నావు ఏందనంటే ఏం లేదురా. ఇంక ఈ అబ్బాయి ఏం చేశాడు, ఫ్రెండ్ కదా, చెప్పాలా వద్దా అని చెప్పేసి అని ఆలోచిస్తా, ఇప్పుడే ఎందుకులే చెప్పడం అని చెప్పేసి ఈ అబ్బాయి చెప్పకుండా పనుండి వచ్చేలే అని చెప్పేసి అని చెప్పాడనమాట. చెప్పి ఈ అబ్బాయి ఇంకా ఆలోచనలో పడ్డాడు, నాకు అబద్ధం ఎందుకు చెప్పింది, నాకు అబద్ధం ఎందుకు చెప్పిందని. ఇదేం చేసింది ఈ అమ్మాయి, వీడు వచ్చాడని చెప్పి ఇంకా టెన్షనే కదా. ఈ అమ్మాయి ఏం చేసిందంటే సాయంత్రం దాకా బయటికి వెళ్ళారు కదా, సాయంత్రం దాకా హ్యాపీగా తిరిగేసి ఈ అమ్మాయి వచ్చింది నైట్కి. ఆ శ్రీకాంత్ అనే అబ్బాయి నేను రూమ్కి వస్తానన్నా, వద్దు నువ్వు రూమ్కి, మా అన్నయ్య వచ్చాడంట, నేను బాగుండదు, నేను అక్కడికి వెళ్తాను, తర్వాత నేను నీకు ఫోన్ చేస్తాను, మా అన్నయ్య ఉదయాన్నే వెళ్ళిపోతాడు, నేను నీకు ఫోన్ చేస్తానని చెప్పి ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి చెప్పింది. ఈ అబ్బాయి ఉండాడని చెప్పి ఇంకా సరేనని చెప్పి నిజమే కావాలని చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. అంటే ఆ అబ్బాయి తెలియదు కదా ఈ అబ్బాయి కూడా లవరేనని. తర్వాత ఏం జరిగిందంటే ఆ అమ్మాయి ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి ఫోన్ చేసింది, నేను వచ్చాను అని చెప్పేసి అని. సరేనని చెప్పేసి అని ఆ అబ్బాయి రూమ్కి వెళ్ళాడు. ఈ గుంటూరు అబ్బాయి ఆ అమ్మాయి ఉండే రూమ్కి వెళ్ళాడు. వెళ్తే ఆ అబ్బాయి అడగాలా వద్దా, అడగాలా వద్దా, అడగాలా వద్దా అని ఆలోచిస్తా, అవును మీ అమ్మ వచ్చింది అన్నావు కదా, ఏది మీ అమ్మ, ఎక్కడుందని అడిగాడు. ఇన్నిసార్లు అడిగేళ్ళకి ఆ అమ్మాయికి కొద్దిగా డౌట్ వచ్చింది, ఏంటి ఇన్నిసార్లు అడుగుతున్నాడు అని చెప్పేసి అని. ఈ అమ్మాయి ఏం చేసింది, మా అమ్మ వచ్చింది నిన్న వెళ్ళిపోయింది, ఇంకా బాగానే ఉండాను కదా అని, ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటే నా మీద డౌట్ వస్తుందని, ఎందుకంటే నాకు ప్రెగ్నెంట్ పోయింది కదా, బీడింగ్ అనేది కాకపోతే ఇన్ని రోజులు అని అంటది కదా, ప్రెగ్నెంట్ పోయిన వాళ్ళకి బీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, 10 రోజుల దాకా అవుతూ ఉంటుంది కాబట్టి అది ఇబ్బంది కాబట్టి మా అమ్మ కనుక్కుంటుంది, అందుకని మా అమ్మని పంపించేసాను అని చెప్పింది. ఈ అబ్బాయి నమ్మాలా నమ్మకూడదనేది అర్థం కావట్లా. ఇక తర్వాత ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఒకవేళ నిజమేనేమో అని చెప్పేసి ఈ అబ్బాయి కూడా అనుకొని సైలెంట్గా ఉన్నాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయిని అది బంగారం ఇది బంగారం అని చెప్పేసి అని ఆ నైట్ కూడా ఈ అబ్బాయితోటి ఆ అమ్మాయి ఒకటయ్యింది. ఆ నైట్ కూడా ఈ అబ్బాయితోటి బాగానే ఉంది. ఏడుస్తా ప్రెగ్నెంట్ ఇట్టా పోయింది అని చెప్పేసి అని ఏడుస్తా, నేను ఎన్నో కలలుగన్నాను అని చెప్పేసి అని ఈ అబ్బాయి కూడా బాధపడ్డాడు. ఈ అబ్బాయి ఏమనుకున్నాడంటే సరే నువ్వు పడ్డావని అన్నావు కదా, సరే పోతే పోయిందిలే, మళ్ళీ వస్తుంది కదా, మనం హ్యాపీగా ఉండాలి, నేను ఇట్ట మమ్మల్ని కూడా ఇలా ఇంకా ఒప్పుకోలేదు కానీ ఒప్పియాలని చూస్తున్నాను, ఇప్పుడే కొద్దిగా వాళ్ళకి చెప్పానంటే తొందరపడి ఇప్పుడే చెప్పమాక, ఎందుకంటే నాకు ప్రెగ్నెంట్ కూడా పోయింది కాబట్టి మా వాళ్ళు కూడా ఏంటంటే తొందరగా ఒప్పుకోరు పెళ్ళికి, నేను మా వాళ్ళకి కూడా చెప్పాలి కదా అని చెప్పేసి అని చెప్పింది. ఈ అబ్బాయి ఏమనుకున్నాడంటే ఎంత ఇది చేసినా ఈ అబ్బాయి కొద్దిగా అనుమానం వస్తుంది, చెప్పమాక అంటుంది అని చెప్పేసని. సరే అయితే జాగ్రత్తగా ఉండు అని చెప్పేసని ఇంకా నైట్ ఆ అబ్బాయి అమ్మాయితోటే హ్యాపీగా ఉన్నాడు. హ్యాపీగా ఉండి ఈ అబ్బాయి ఇంక నేను వెళ్తున్నాను, ఊరికి వెళ్ళిపోతాను, నేను ఇట్ట నెల్లూరు వెళ్ళాలి, మామయ్య ఇట్ట మెడిసిన్స్ అదంతా నన్ను చూసుకోమంటున్నాడు, నాకు అక్కడే వర్క్ సరిపోతుందబ్బా, మళ్ళీ నెలకు వస్తానురా అని చెప్పేసి ఆ అమ్మాయితోటి ప్రేమగానే ఉండి అంతా ఇది చేసి మళ్ళీ డబ్బులు అడిగింది ఆ అబ్బాయిని. ఒక 4,000 అన్నా ఉంటే ఇచ్చిపో, నా దగ్గర ఇంత ఉంది, రూమ్ రెంట్ కట్టాలి, నాకు ఇంకా శాలరీ పడలేదని అడిగింది. ఈ అబ్బాయి ఏం చేశాడంటే సరే ఇస్తానని చెప్పేసి ఒక 5,000 మళ్ళీ డబ్బులు ఇచ్చాడు. అంతకుముందు 20,000 వేసాడు కదా, మళ్ళీ ఒక 5,000 అయితే అబ్బాయి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా ఆ అబ్బాయి సరే నేను వెళ్తున్నానని చెప్పేసి అని వచ్చేసిన తర్వాత వీళ్ళమ్మ పంపించింది కదా తినే కొరేరు, ఆ కొరేరు ఆయన కూడా బస్సు డ్రైవర్ కూడా ఫోన్ చేస్తే ఎట్టాడు సంగతి అని సరే ఇంకా బస్సు ఆయన కూడా ఫోన్ చేశాడు అని చెప్పేసి అని ఇద్దరు వెళ్ళి ఆ అమ్మాయిని అక్కడ అవి తీసుకొని ఆ అమ్మాయి ఈ అబ్బాయిని బస్ స్టాప్కి వచ్చేసి మామూలుగా ప్రైవేట్ బస్సు కాకుండా మామూలు గవర్నమెంట్ బస్సులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఏంటంటే ఈ అమ్మాయి నమ్మాలని చెప్పేసి అని ఈ అబ్బాయికి అనుమానం స్టార్ట్ అయింది మనసులో. ఈ అబ్బాయి ఏం చేశాడంటే సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి అని మామూలుగా బస్ స్టాప్కి వచ్చేసి ఆ బస్ స్టాప్ దగ్గరికి వచ్చి ఈ అమ్మాయి చూసేటట్టుగానే బస్సు ఎక్కాడు. సరే వెళ్తున్నానని చెప్పేసి అని అన్నాడు. బస్సు కూడా కదిలింది, కొద్దిగా దూరం పోయింది. ఇంక ఈ అమ్మాయి ఏమనుకుందంటే వెళ్ళిపోయాడు, ఇంకా లేడు, వెళ్ళిపోయాడు అనుకుంది ఈ అమ్మాయి. ఈ అబ్బాయి ఏం చేశాడు, ఆ కొద్ది దూరం పోయిన తర్వాత బస్సు అయితే ఆపండి ఆపండి, నేను ఇంటికాడ పొలాన్ని మర్చిపోయి వచ్చానండి, నేను వెళ్తున్నానని చెప్పేసి అని ఆ తిక్కడ కొట్టే టయానికి చిన్నగా ఈ అబ్బాయి దిగేసి వెనక్కి వచ్చేసాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఈ అబ్బాయి ఈ అమ్మాయికి చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళాడు. ఈ అబ్బాయి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఈ అమ్మాయిని కనిపెడుతున్నాడు. అంటే రూమ్ దగ్గరికి ఎవరన్నా వస్తున్నారా ఏంటా అని చెప్పేసి అని కొద్దిగా కనిపెట్టాలని చెప్పేసి అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఫ్రెండ్ ఉండాడు కదా, ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్కి ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి ఫ్రెండ్ కూడా, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. అంటే ఈ గుంటూరు అబ్బాయికి ఒక అబ్బాయి ఫ్రెండ్ ఉన్నాడు కదా హైదరాబాద్లో, ఆ గుంటూరు అబ్బాయి ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్ ఉండాడు. ఆ అబ్బాయి ఈ గుంటూరు అబ్బాయి ఫ్రెండు ఒకే రూమ్లో ఉంటున్నారనమాట. అయితే ఈ అబ్బాయి ఇంకో ఇప్పుడు ఆ రూమ్లో ఇద్దరు ఉంటున్నారు కదా, ఆ అబ్బాయి ఒక అబ్బాయి వచ్చేసి శ్రీకాంత్ ఫ్రెండు, అర్థమైందా? శ్రీకాంత్ ఫ్రెండు. వీళ్ళంతా బయటికి వెళ్ళారు కదా ఫంక్షన్కి అని చెప్పి, అంటే అబ్బాయి శ్రీకాంత్ పుట్టినరోజు అని చెప్పేసి అని బయటికి వెళ్ళారు కదా, అప్పుడు ఈ శ్రీకాంత్ ఫ్రెండ్ కూడా బయటికి వెళ్ళాడు. అంటే శ్రీకాంత్ పుట్టినరోజు కాబట్టి శ్రీకాంత్, శ్రీకాంత్ ఫ్రెండు, ఈ ముగ్గురు లేడీస్, మొత్తం ఐదుగురు కలిసి బయటికి వెళ్ళి ఒక హోటల్కి వెళ్ళి అంతా తినేసి అంతా ఎంజాయ్ చేసి వచ్చారనమాట.
అప్పుడు ఈ అబ్బాయి రూమ్‌లో ఉన్నాడు కదా! ఈ అబ్బాయి రూమ్‌లో ఉన్నప్పుడు ఈ అబ్బాయి కూడా రూమ్‌లో ఉండాడు. అంటే అప్పుడు ఈ గుంటూరు అబ్బాయి ఫ్రెండు, ఈ గుంటూరు అబ్బాయి, ఇంకొక అబ్బాయి రూమ్‌లో. ఇలా ముగ్గురు కలిసి ఒకే రూమ్‌లో ఉంటున్నారనమాట. ఉండేటప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడంటే కొద్దిగా ఆలోచిస్తానే ఉండాడు కదా గుంటూరు అబ్బాయి. ఎందుకు ఆలోచిస్తున్నావు ఏందిరా అంటే, ఏం లేదులేరా ఊరకనే వచ్చాను, మనసు ఎంత బాగలేక అని చెప్పేసి అని ఈ గుంటూరు అబ్బాయి చెప్పాడు వాళ్ళ ఫ్రెండ్‌కి. అయితే ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి పుట్టినరోజుకి వెళ్ళాడు కదా నిన్న, పుట్టినరోజుకి వీళ్ళందరినీ తీసుకెళ్తే ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ తోటి చెప్పాడనమాట. ఏమనంటే, నేను ఆ అమ్మాయి లవ్ చేసుకుంటున్నామురా, నా పుట్టినరోజుకి ఆ అమ్మాయే ఇలా నాకు కేకు అవన్నీ తెప్పించింది, నేను ఆ అమ్మాయిని లవ్ చేసుకుంటున్నాను, మేము ఒకటి కూడా అయ్యాము, త్వరలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి అని ఆ శ్రీకాంత్ అనే అబ్బాయి ఈ అబ్బాయి చెప్పాడు. ఓకే అని చెప్పేసి అని ఇంకా ఈ అబ్బాయికి కూడా తెలియదు కదా. ఇక సరేనని చెప్పేసి ఓకే ఓకే అనుకొని ఇంకా అంతా ఫంక్షన్ అయిపోయింది, వచ్చేసారు, ఎవరు ఇంటికి రూమ్ వెళ్ళారు. అంత అయిపోయిన తర్వాత ఇక ఈ అబ్బాయి ఏంటంటే గుంటూరు అబ్బాయి ఫ్రెండ్ అడిగాడు అనమాట. ఏమని అడిగాడంటే, మరి నువ్వెవరినో లవ్ చేసావని అమ్మ చెప్పిందిరా నాకు ఫోన్ చేసి, నువ్వేదో చేసుకుంటావని, మమ్మల్ని ధైర్యం చెప్పమని మాకు మన అమ్మ కూడా ఫోన్ చేసి మాట్లాడింది, అసలుకి ఏందిరా ఏంటంటే, ఇంక ఈ అబ్బాయి ఏం చేశాడంటే దుఃఖం ఆపుకోలేక బాధ వచ్చేసి, నేను ఇలా ప్రేమించాను, ఇట్ట అమ్మలను కూడా ఒప్పించాను, కానీ నాకు ఈ డౌట్ అనేది క్లారిటీ రావట్లేదురా, వాళ్ళ అమ్మని నా దగ్గర ఉంది మా అమ్మ అని చెప్పింది, వాళ్ళ అమ్మేమో నాకు బస్ స్టాప్ లాగా పడింది విజయవాడ బస్ స్టాప్లో, ఈ ఒక్క మాట నాకు ఎందుకు అబద్ధం చెప్పిందా అనేది నాకు అర్థం కావట్లేదురా, దాని గురించి నేను ఇప్పుడు ఇక్కడ ఆగటం కూడా అని చెప్పేసని. అది కాక ఈ అబ్బాయి ఏమన్నాడంటే, ఫస్ట్ ఆ అమ్మాయి నాతో కలిసినప్పటికీ ఇప్పుడు నేను నైట్ నిన్న ఆ అమ్మాయి దగ్గరే ఉండొచ్చాను, కొద్దిగా తేడా అనిపించింది మనిషి, నాకెందుకో డౌట్గా ఉందిరా ఆ అమ్మాయి, నేను అందరినీ ఒప్పించుకొని అందరితోటి నేను ఇలా అనుకున్నాను కదా, ఏం చేయాలా అని చెప్పేసి అని అర్థం కావట్లేదురని ఈ గుంటూరు అబ్బాయి ఆ అబ్బాయి ఫ్రెండ్ తోటి మొత్తం చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత ఎవర్రా అమ్మాయి ఏంటి అని చెప్పేసి అని అడుగుతారు కదా. అడిగినప్పుడు ఏం చేశారంటే వీళ్ళిద్దరూ కలిసిన దిగిన ఫోటోలు ఉంటాయి కదా, ఎవరు ఈ గుంటూరు అబ్బాయి ఈ అమ్మాయి కలిసిన దిగిన ఫోటోలు ఉన్నాయి కదా, చూపించరా ఫోటోలు చూస్తాము అని అంటే ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఫోటోలు తీసి చూపించాడు. ఫోటోలు తీసి చూపిస్తే ఆ ఫోటోల్లో ఈ అబ్బాయి కూడా ఉంటున్నాడు కదా, ఎవరు శ్రీకాంత్ ఫ్రెండ్, ఆ అబ్బాయి కూడా చూశాడు. చూసి ఆ అబ్బాయి ఇంకా చెప్పాలా వద్దా అని చెప్పేసి అని ఇప్పుడు సరాసరి చెప్పలేడు కదా గుంటూరు అబ్బాయితోటి, అన్న ఈ అమ్మాయి పొలానా మా ఫ్రెండ్ తోటి ఉంటుందని సరాసరి చెప్పలేడు కదా. చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తా సైలెంట్గానే ఉండాడు ఈ అబ్బాయి. సైలెంట్గా ఉన్న తర్వాత ఏం జరిగిందంటే, ఈ అబ్బాయి గుంటూరు అబ్బాయి ఫ్రెండు, సరేలేరా మేము కనుక్కుంటాంలే, అంటే అమ్మాయి ఇక్కడే జాబ్ చేస్తుంది అన్నావు కదా, ఎందుకైనా మంచిది, ఇప్పుడు ఆడపిల్లల్ని నమ్మటానికి లేదు, ఏదన్నా మంచి అయితే ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, ఏదన్నా కొద్దిగా చెడైతే మాత్రం దూరంగా ఉండటమే మంచిది, ఎందుకంటే ఏం చేసుకోకూడదు, నువ్వు ధైర్యంగా నిలబడాలి అబ్బాయి, నీకు నిన్ను నమ్ముకొని అమ్మా నాన్న ఉన్నారని చెప్పేసి అని ఆ అబ్బాయి ఈ అబ్బాయి ధైర్యం చెప్పాడు. అంతా బాగానే ఉంది. ఇంక ఈ అబ్బాయి గుంటూరు అబ్బాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సాయంత్రం పూట ఆ అమ్మాయితో, అంటే ఆ అమ్మాయి దగ్గరికంటే ఆ అమ్మాయి దగ్గరికి కదా, ఆ అమ్మాయి రూమ్ ఉండే వేరే దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు అట్ట 2 రోజులు వెళ్ళాడనమాట. 2 రోజులు సాదా సీదాగానే ఆ అమ్మాయి ఒకటే పోయింది, ఆ అమ్మాయి ఒకటే వచ్చేసింది. ఈ అబ్బాయికి ఏంటంటే కొద్దిగా ధైర్యంగా ఉంది, ఆహా ఎవరు లేరులే అది నా అనుమానమే, వాళ్ళ అమ్మ వచ్చిందని ఆ ఒక్కటే కదా అబద్ధం చెప్పిందని ఈ అబ్బాయి కొద్దిగా మనసు ప్రశాంతంగా ఉన్నాడనమాట. ప్రశాంతంగా ఉండి ఇంకా ఆ అమ్మాయి మీద ఇంకా అంటే అనుమానం అనేది ఇంక లేదు, ఇంకా నమ్మకం అనేది వచ్చి ఓ ప్రశాంతంగానే ఇంకా అమ్మాయి వల్ల ఏం లేదులే ప్రాబ్లం అని చెప్పేసి అని ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి సరేలేరా నేను ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఇంకా వచ్చేసాడు, గుంటూరుకు వచ్చేసాడు అనమాట. గుంటూరుకు వచ్చేసి ఇక మామూలుగా ఫోన్లో ఉదయం పూట అమ్మాయి ఫోన్ చేస్తుంది ఒక్కో టైంలో, ఈ అబ్బాయి ఒక్కో టైంలో ఫోన్ చేస్తున్నాడు. కానీ ఈ గుంటూరు అబ్బాయితోటి ఇంతకుముందు నైట్ మాట్లాడినట్టు నైట్ మాట్లాడటలే ఈ అమ్మాయి. ఎందుకు మాట్లాడటలేదంటే శ్రీకాంత్తో నైట్ మాట్లాడుతుంది అనమాట. శ్రీకాంత్ తోటి నైట్ మాట్లాడుతుంది, ఇంకెక్కడ మాట్లాడిద్ది, ఏం చేయాలి? ఇంక ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే ఉదయం పూట ఈ అమ్మాయి డ్యూటీకి వెళ్తా కుదరటలేదు కదా, సాయంత్రం పూట మాట్లాడవచ్చు అని చెప్పేసి అని గుంటూరు అబ్బాయి ఫోన్ చేశాడు ఈ అమ్మాయికి. ఎప్పుడు 11:30కు ఫోన్ చేశాడు నైటు. 11:30కు ఫోన్ చేస్తే ఫోన్ బిజీ వస్తుంది ఆ అమ్మాయిది. ఈ టైంలో ఏంది my phone busy వస్తుందని చెప్పేసి అని ఈ అబ్బాయి అనుకుంటాడు కదా, అనుకొని ఆ అబ్బాయి చేసిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఫోన్ పెట్టేసి వాళ్ళ అమ్మకి చేసింది ఫోను. వాళ్ళ అమ్మకి చేసి వాళ్ళ అమ్మతోటి మాట్లాడుతున్నట్టు వాళ్ళ అమ్మకి చేసేసి వాళ్ళ అమ్మ లైన్లోనే ఉంచి, అమ్మ వేరే ఫ్రెండ్ చేస్తుంది ఉండమ్మ ఫోన్ పెట్టే బాక అని చెప్పి వాళ్ళ అమ్మని లైన్లోనే పెట్టి ఈ అబ్బాయి చేసింది ఫోను. ఈ అబ్బాయి చేసి ఈ అబ్బాయి అడుగుతాడుగా, ఏంది నీ ఫోన్ బిజీ వచ్చిందంటే, ఇప్పుడు కూడా మా అమ్మ లైన్లోనే ఉంది, నేను ఇంకేందంటే నువ్వు మళ్ళీ ఏరియా వాళ్ళతో మాట్లాడుతున్నాను నువ్వు అనుమానిస్తావని నేను ఇప్పుడు నువ్వేం మాట్లాడబాక నేను మా అమ్మతోటి మాట్లాడతా చూడని చెప్పేసి ఈ అబ్బాయి లైన్లో పెట్టేసి వాళ్ళ అమ్మతోటి మాట్లాడింది. వాళ్ళ అమ్మ ఏందమ్మా ఏం చేస్తున్నావు, ఆరోగ్యం ఎట్టుందని ఇవన్నీ అడుగుతుంది, కామనే కదా. సరేనమ్మా అని చెప్పేసి, సరేలమ్మా వేరే ఫ్రెండ్ ఫోన్ చేస్తుందిలే అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ ఫోన్ పెట్టేసింది. అప్పుడు ఈ అబ్బాయి ఏమనుకున్నాడు, నిజంగానే కాదు అంటే లైన్ కలిపింది కదా వాళ్ళ అమ్మే మాట్లాడుతుంది అని చెప్పేసి అని ఒక అరగంట సేపు ఈ అబ్బాయితోటి మాట్లాడేసి, ఈ తర్వాత నిద్ర వస్తుంది నాకు, అందిట్లో బాగలేదు కదా, నిద్ర కాయకూడదంట, తలనొప్పి వస్తుందంట, ప్రెగ్నెంట్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళకని చెప్పేసి అని ఇంకా చెప్పేసి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి ఈ అమ్మాయి మళ్ళీ శ్రీకాంత్ తోటి ఫోన్లో మాట్లాడుతుంది. ఇంక ఈ అబ్బాయి కూడా నిజమే కావాలని చెప్పేసి అని ఇంకా అప్పుడు కూడా ఈ అబ్బాయికి అనుమానం అనేది రాలా. అంటే గట్టిగా అనుమానం అనేది రాలేదు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి కూడా సరే ఇంకా అలా అలా రోజులు గడిచిపోతూ ఉండి అట్టట్ట 2 నెలలు 3 నెలలు గడిచిపోయింది. ఆ గడిచిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఉండాడు కదా, గుంటూరు అబ్బాయి. ఆ గుంటూరు అబ్బాయికి ఏంటంటే ఏదో పని మీద హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాల్సి వస్తే ఈ అబ్బాయి సరే అమ్మ వాళ్ళ మామయ్య చెప్పాడయ్యా నువ్వు హైదరాబాద్ వెళ్ళి 2 రోజులు ఉండి పలానా వర్క్ ఉంది, ఆ వర్క్ చూసుకొని రావాలంటే సరే మావయ్య నేను వెళ్తాను అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా ఆ అబ్బాయి హ్యాపీ ఏంటంటే ఇంట్లో పెద్దోళ్ళు ఒప్పుకున్నారు కదా పెళ్ళికి, తర్వాత అయినా చేస్తారు కదా, ఆ అమ్మాయి కూడా ఇప్పుడే తొందరపడొద్దని చెప్పింది కదా అని ఆ ఒక్క మూర్ఖ నమ్మతోటి ఆ అబ్బాయి ఆగాడు అనమాట. ఆగిన తర్వాత ఈ అబ్బాయి హైదరాబాదు ఆ అమ్మాయికి వస్తున్నానని చెప్పలా. ఈ అబ్బాయి ఏమనుకున్నాడు, నేను పోయి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి అని ఈ అబ్బాయి చెప్పలా. చెప్పకుండా హైదరాబాద్కి వచ్చాడు. వచ్చి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో బ్యాగ్ పెట్టేసి ఫ్రెండ్ వాళ్ళ రూమ్ రోడ్ రెడీ అయిపోయి ఆ అబ్బాయి ఏం చేశాడంటే వాళ్ళ మామయ్య ఒక పని అప్ప చెప్పాడు కదా, ముందు ఆ పని దగ్గరికి వెళ్ళాడు ఉదయం పూట. అంటే ఈ ఉదయం ఈ పని చూసుకొని పగలంతా నైట్కి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఫ్రెష్ అయిపోయి ఆ వాళ్ళ మామయ్య చెప్పిన పని చూసుకోవటానికి వెళ్ళాడు. ఇది వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పని సగమైంది, సగం కాల. అయితే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళేసి సాయంత్రం 9 దాకా అట్టుండేసి ఈ అమ్మాయికి ఫోన్ చేయకుండా క్షణంగా చెప్పాలని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏం చేశాడు, 8 గంటలకల్లా వాళ్ళ ఆ అమ్మాయి ఉండే రూమ్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే ఈ అమ్మాయి రాలా. ఏంటి ఇంకా రాలేదు, 7 గంటలకల్లా ఆఫీస్ అయిపోద్దని చెప్పింది కదా, సరేలే ట్రాఫిక్లో ఉండి ఉంటుంది, వచ్చేళ్ళకి మనకు తెలుసు కదా ట్రాఫిక్ బాధలు అనేవి. ఆ అమ్మాయి ఆగి ఆ అబ్బాయి అక్కడే ఆగి చూస్తున్నాడు అనమాట. ఆ అమ్మాయి ఎన్ని గంటలకు వచ్చింది, ఈ అబ్బాయి 8 గంటలకల్లా ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాడు కదా. ఆ అమ్మాయి శ్రీకాంత్ బండెక్కి ఆ అమ్మాయి బైక్ మీద వచ్చిందనమాట. ఆ అబ్బాయి బండెక్కి బైక్ మీద వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఈ అబ్బాయి చూశాడు, గుంటూరు అబ్బాయి చూశాడు. చూసి ఎవరు ఈ అబ్బాయి, ఎందుకు బండి ఎక్కువ వస్తుంది, అసలు ఈ అబ్బాయి ఎవరు అని చెప్పేసి అని ఈ అబ్బాయి కనిపించకుండా ఒకసారి ఉన్నాడు అనమాట. అంటే పైకి ఎక్కి చూడలేదు, ఒకసారి ఉన్నాడు కనిపించకుండా. ఒకసారి ఏంటంటే ఆ అమ్మాయి ఫ్లాట్కి వెళ్ళి చూశాడు, ఆ అమ్మాయి రూమ్ దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ అమ్మాయి తాళం వేసింది, రాలేదు. అందుకని చెప్పేసి ఈ అబ్బాయి ఏం చేశాడు, ఇంకా కింద దిగొచ్చి ఉన్నాడనమాట. రాలేదేంటా ఈ అమ్మాయి శ్రీకాంత్ అనే బండి ఎక్కువ చూసింది కదా, చూశాడు కదా. చూసి సైలెంట్గా ఉండి తర్వాత అక్కడ ఆ అమ్మాయి ఎక్కడుందంటే అంత అపార్ట్మెంటు కాదు, అంత ఇది కాదు, కాకపోతే సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటారు కదా ఫ్రెండ్స్. ఆ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి అడిగాడు అనమాట. ఏమనంటే వీళ్ళు బండి వేసుకొని ఇలా పైకి వెళ్ళిపోయారు కదా, అంటే బండి వేసుకొని లోపలికి వచ్చేసారు కదా. అప్పుడు ఈ అబ్బాయి అడిగాడు ఎవరిని, సెక్యూరిటీ గార్డ్ని, ఇప్పుడు బండి వేసుకొని పోయారు కదా బాబాయ్, వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఆ అబ్బాయి పొలానా అబ్బాయి అయ్యా, ఆ అమ్మాయి అంటే ఊరు పేర్లు అవి చెప్పలేదు. వాళ్ళిద్దరూ హస్బెండ్ వైఫ్ అంట. వాళ్ళు ఏంటంటే పొలాన్ని ఆ అబ్బాయి.